వాళ్ళు రెండు చేతులు తెత్తే బాయినెట్ మీద ఉన్నాం. బాయినెట్ మీద పెట్టగానే ఆయన తలలో వంచగానే మనం దండేస్తుంటే ముఖం దగ్గరికి వచ్చింది. దగ్గరికి రాగానే ముద్దు పెట్టేసుకున్నాం.
పెట్టుకున్నారా?
తొలిసారి చూసినప్పుడే ఇలా దండ వేస్తూ రామారావు గారు.
జనంలో ముందుకెళ్ళటం కష్టం ఇవాళ.
ఇక మాకు అదృష్టం కొలది చెట్టు ఒకటి తగిలింది, పెద్ద మాను.
హ్మ్.
ఆ మాను కానుకునేటప్పటికి ఈ ప్రవాహానికి ఆ చెట్టు కాసింది మమ్మల్ని. ఇది జీపు దగ్గరికి వచ్చే టైంకి తులసిమాల పట్టుకుంటే ఈ మాలే మనకి వీసా అనమాట. మాల ఉంటే పైకి అంటే రామారావు గారి అభిమానులుగా అప్పటికి ఆ రకమైన ఆలోచనలు వచ్చాయి.
ఓకే.
ఆయన మారువేషాల మీద తెలివితేటలు వ్యవహరించి అలాంటి జిమిక్స్ అన్ని మనకు అలవాటైంది.
అదే.
అట్లా రామారావు గారికి దండ వేస్తే ఆయన తలలో అనగానే ముఖాముఖి వచ్చింది, ముఖాముఖి. దాంతో ఆయన ఎడంబొగ్గ ముద్దు పెట్టుకుంటే రెండు దెబ్బలు కొట్టారు.
కొట్టారు. <chuckles>
వెనక బా బాడీ బిల్డర్స్ అనే ఒక సౌండ్ వచ్చింది, ఏనుగు గింకారం లాగా.
ఆహా!
అప్పుడు వదిలేశారు, మళ్ళీ పట్టుకుని కింద దించారు.
ఓకే.
ఇంకా హుషారు హుషారుతో ఇప్పుడు మీరు అడిగే నాటికి ఆ హుషారు అలాగే ఉంది. అంతటి అదృష్టం, చూడగానే అంతటి గొప్ప ఆకర్షణ శక్తి ఉన్న అద్భుతమైన, అసలు ప్రపంచంలో అలాంటి అందగాడు లేడని నేను నమ్ముతాను. అలాంటి అందగాడిని, అలాంటి గొప్ప కారణజన్ముణ్ణి నేను తొలిసారి చూడగానే ముద్దు పెట్టుకునే భాగ్యం నా ఒక్కడికే దక్కిద్ది అనేది తొలిసారి అందరికీ దక్కదు.
హ్మ్.
అంటే ముద్దు పెట్టుకుంటే నిజమే, ఇప్పుడు ఒకరికి వాళ్ళకి ఇష్టం, ఆయన చూస్తే ఇంక ఇంత
ముందు ధైర్యం కూడా మీకు ఆహ్, ఉంది ఆ టైంలో. ఇట్లా పెట్టుకోకూడదు. పెట్టుకుంటే
అయ్యే మనకేం తెలియదు, మన పాతాళ బేరులు ఇంటర్ అయిపోయి మనకేం తెలియదు.
<laughs>
నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా, ఆ పాత్రల స్వభావం మనలో ఉంది.
హుహు.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినా నేను మాట్లాడే ప్రతి మాటలోనూ ఏదైనా సమాధానం బాగుందన్నా, నేను బాగా చెప్పానన్నా, కొన్ని జ్ఞానం ఉందన్నా, నా భగవద్గీత రామారావు గారే, రామాయణ మహాభారతాలు రామారావు గారే, రాజకీయ జ్ఞానం రామారావు గారే, అన్నీ రామారావు గారి వల్ల వచ్చింది.
అంటే అప్పటికే శ్రీపతి రాజేశ్వరి గారు అధ్యక్షుడిగా ఉండేవాళ్ళు అనుకుంట కదా! అభిమాన సంఘానికి.
వ్యవస్థాపక అధ్యక్షుడు,
హ్మ్. వ్యవస్థాపక అధ్యక్షుడు కదా! మీరు దాంట్లో ఉండేవాళ్ళ మెంబర్?
ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉన్నప్పుడు మరి నేను మరి చిన్నపిల్లని అయి ఉంటాను. దాదాపుగా ఫిఫ్టీస్లో పెట్టాడు ఆయన. అప్పుడు నేను పుట్టల.
హుహు.
వాళ్ళు వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆల్ ఇండియా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని శ్రీపతి రాజేశ్వర గారు చాలా అభిమానంగా, మా అందరికన్నా గొప్ప అభిమాని.
హ్మ్. అవును.
మనం చెప్పడం కాదని ఎన్టీ రామారావు గారు గుర్తించిన తొలి అభిమాని ఆయన. రామారావు రాముడికి హనుమంతుడు ఎలాగో శ్రీపతి రాజేశ్వర గారు నిజంగా హనుమంతుడు అంటాడు. ఇప్పుడు రామారావు గారి అభిమానులకి ఒక వారధిని నిర్మించిన వ్యక్తి. ఇవన్నీ నగ్న సత్యాలు, చరిత్రలో నిజమైన వాస్తవ సంఘటనలు.
రామారావు గారు రెండోసారి ఎప్పుడు కలిసారు మరి డైరెక్ట్గా మాట్లాడటం కానీ?
ఇంకా అక్కడి నుంచి తర్వాత మళ్ళీ రామకృష్ణ స్టూడియో, ఆ మీటింగులకి రావటం అలవాటు అయింది. ఆ ధైర్యంగా హైదరాబాద్ వస్తే తిరుపతి వెళ్ళిపోయాం కదా, ఇంకా హుషారు వచ్చేసింది హైదరాబాద్. అప్పుడు పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉండేది, రామకృష్ణ స్టూడియోస్. ఇంకక్కడికి వెళ్ళటానికి కొంచెం ఏదో ప్రతిదానికి దారి ఉంటుంది కదా, నేల టికెట్ తీసుకునే సాహసం చేసేవాడికి పెద్ద లెక్క కాదు.
అదే అదే
నేల టికెట్ తీసుకోవడం గొప్ప.
అదే
అంతమంది పెద్ద పెద్ద వాళ్ళ మధ్య తోసుకుంటూ తుమ్ముకుంటూ రగ్బీ లాంటివి అనమాట. ఎన్టీ రామారావు గారు నేల టికెట్ అంటే రగ్బీ.
సినిమా అంటే సినిమా రిలీజ్ అయితే అదే.
ఇంకా ఆ ఎన్టీఆర్ అభిమానులు ఎవరైనా రగ్బీకి వెళ్తే ప్రపంచ ఛాంపియన్ అయిపోతారు వాళ్ళు.
<laughs>
అప్పుడు అప్పుడు నాకు తెలియదు కానీ రగ్బీ గురించి. తర్వాత రాజమౌళి గారు తీశాడు కదా రగ్బీ నితిన్తో, ఆవిడ చూసినట్టు అనిపించేది, అది మనకి ఈ రగ్బీలో పెడితే మనకి కొట్టేద్దు అందరినీ.
అవును సై. అప్పుడు చాలా టికెట్ దొరికినాడు అసలు పెద్ద.
అబ్బే వాడు మామూలు అదృష్టవంతుడు. ఎందుకంటే అడవిరాముడు నాలుగు వారాలు పూర్తి అయిపోయినా టికెట్లు దొరకట్లా. ఏదో మా అక్క పెళ్ళికని తిరుపతి మన తాడేపల్లిగూడెం వెళ్తే ఇదే అవకాశం అని చెప్పి మనం రెడీమేడ్ కొనుక్కుంటానంటే డబ్బులు ఇచ్చారు. ఆ బట్టలు కొనుక్కోవడానికి నేనే వెళ్తానని అంటే మన చిన్నపిల్లలని చెప్పితే అంటే లేదు లేదు నేనే తెచ్చుకుంటా ఎవరు రావద్దని, మనం ఏంటి సినిమాకి వెళ్ళిపోవాలి. వెళ్తే తాడేపల్లి వెంకటరామ థియేటర్ టికెట్లు అయిపోయింది. బయట ఎవరు బ్లాక్ అమ్ముతున్నాడు, నేల యాభై నేల యాభై అంటున్నాడు. నలభై రూపాయలు అడిగితే వాడు కింద పైకి చూశాడు, చాలా అసహ్యంగా.
అప్పుడు ఎంత ఉండేది టికెట్? నేల టికెట్ ఎంత ఉండేది?
యాభై వేలు యాభై వేలు యాభై రూపాయలు చెప్తున్నాడు.
యాభై పైసలు. అదే
మనకు తెలియదు సినిమా. అప్పటికి నలభైకి అడిగాం, నలభైకి ఎందుకంటే పది రూపాయలు మిగిలితే మనకే కొనుక్కోవడానికి. అప్పటికే సిగరెట్ అలవాటు ఉండేది. దాని మీద అడగదగ చూస్తే పౌరుషం వచ్చి యాభై రూపాయలకి టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే అప్పుడు నే నేలలో నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందల మందిని ప్యాక్ చేసేవారు. సిట్టింగ్ ఉండేది కాదు, ఓవర్లోడ్.
అవును.
ఏ అసలు అడుగులో పెట్టడానికి ఛాన్స్ లేని పరిస్థితుల్లో ఆ కిటికీ ఎక్కించి పెద్ద అతన్ని ఏమన్నా కిటికీలో కూర్చోేటప్పుడు కిటికీలో చూసాను సినిమా అది. ఇంక మనకేం కనపట్లేదు, ఆ తర్వాత రామారావు గారు తప్ప ఇంకేం తెలియట్లేదు, మన కష్టం ఇబ్బంది ఏం లేదు. అప్పుడు నాన్ ఏసీలు కదండి, విపరీతమైన
చెమటలు కారిపోతుండే, చొక్కాలు తడిచిపోయి.
ప్యాక్డ్ ఇట్లా.
అదే
సో తర్వాత మనకు కొంచెం జ్ఞానం వచ్చాక ఆ రోజు డాలర్ కన్నా ఎంతో ఎక్కువ విలువైన సినిమా టికెట్ నేల డెబ్బై నాటికి డాలర్ విలువ అంత లేదండి. నాకు తెలిసి పద్దెనిమిది రూపాయలు ఎంత ఉంటుంది, ఇరవై ఇరవై రూపాయలు లోపే.
ఓకే.
మరి యాభై పైసల టికెట్ని డాలర్లా కొన్నామంటే యూరో కన్నా గొప్ప రేట్ అనమాట అండి. అంటే ఇంటర్నేషనల్ టికెట్ నేల టికెట్ బ్లాక్లో డాలరు యూరో కన్నా గొప్పగా కొన్న ప్రజల్లో అభిమానుల్లో నేను ఒకడిని.
ఓకే.
కాబట్టి రామారావు గారికి అలాంటి గొప్ప అగ్రస్థానాన్ని ప్రజల హృదయాల్లో చిరకాలం నేను గుర్తుండిపోయేలాగా రామారావు గారికి మాత్రమే సొంత కారణం ఆయన రూపం, ఆయన పాత్రలు అన్ని రకాలుగా అణువణువున ప్రజలకి రామారావు గారికి ఏదో ఎన్నో జన్మల బంధం ఇదని
అదే. ఇప్పుడు ఆయన సినిమాలు చాలా ఉన్నాయి చేసినవి, దాదాపు మూడు వందల సినిమాలు. మీరు ఈ mayabazar ని రీ రిలీజ్ చేశారు. ఈ సినిమాని ఎందుకు ఎంచుకున్నారు రీ రిలీజ్కి?
చెప్తున్నా కదండి. ప్రపంచానికి మనకి భారతదేశం గొప్ప దేశం, కర్మభూమి జన్మభూమి అని ఎన్నోసార్లు మహానుభావులు చెప్పింది మనం వినున్నాం. అలాంటిది విజయవాహిని వారు, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు, ఉద్యములందరూ కలిపి చేసిన గొప్ప సినిమా ఇది. ఇప్పటికీ భారతదేశంలో అగ్రస్థానంలో ఉన్న సినిమా. ప్రజలకు మెచ్చిన నచ్చిన సినిమా అంటే మీకు తెలుసు కదా, సిఎన్ఎన్ ఐబిఎన్ వాళ్ళ సర్వేలో భారతదేశంలో మెచ్చిన సినిమా, భారతీయులు మెచ్చిన సినిమా, భాషాభేదం లేకుండా.
హ్మ్.
ఎందుకంటే ఈ సినిమా తెలుగు, తమిళ్, హిందీ కూడా రిలీజ్ అయ్యి ఉంది బ్లాక్ అండ్ వైట్లో.
అవును.
అంటే ఇప్పుడు చేయట్లేదు లేదు కానండి అవకాశం అవకాశం ఉంటే నేను నిజంగా హిందీ కూడా చేయడం సిద్ధం,
ఓకే.
తమిళ్ హిందీ కూడా చేయడం సిద్ధం, బట్ బట్ ప్రొవిజన్ లేదు.
అదే.
ఇది మాత్రం అదృష్టం కొలిది గోల్డ్ స్టోన్ వాళ్ళు కలరైజేషన్ చేయటం, అప్పట్లో ఆర్బి చౌదరి గారు వీళ్ళు రిలీజ్ చేయటం, మళ్ళీ టెక్నాలజీ మార్పు కొలిది డిజిటలైజేషన్ టూ కే ఫోర్ కావటం నిజంగా మన తెలుగు ప్రజల అదృష్టమే.
హ్మ్. హ్మ్.
ప్రేక్షకులు అని ఎందుకన్నామంటే ప్రజలే ప్రేక్షకులు, ప్రేక్షకుడు ఎక్కడ ప్రత్యేకం కాదు. అందుకే ప్రజలే దేవుళ్ళు అని చెప్పి రామారావు గారు అంటారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు.
ఇది రెస్పాన్స్ ఎలా ఉందండి మొన్న రిలీజ్ చేసినప్పుడు?
బాగుందండి రెస్పాన్స్, బాగుంది.
ఐమాక్స్లో కూడా వేసినట్టున్నారు కదా ఇది.
ఐమాక్స్ అయితే అద్భుతంగా ఉంది. వచ్చిన వాళ్ళు అంటే మన సినిమా ఇండస్ట్రీలో ముఖ్యమైన వాళ్ళు అందరూ వచ్చారు. ముఖ్యంగా కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు ప్రత్యేకంగా వచ్చారు. ఈ దర్శకుల సంఘం వీరశంకర్ గారు తన బాధ్యతగా, అంటే మనం చేసే ప్రయత్నాన్ని తను కూడా అర్థం చేసుకుని సంపూర్ణ సహకారం అందించాడు. అలాగే శ్రీమిత్ర చౌదరి గారు ముఖ్యంగా, అంటే దీనికి సంబంధించి మనం ఏదో సినిమా రిలీజ్ చేసాం విడుదల చేసాం కాకుండా అందరికీ అనుభవం ఉంది, పైగా మనం కూడా ఇదే పరిశ్రమలో ఎనభై ఆరు నుంచి ఉన్నాం కాబట్టి సో కనీసం ప్రాథమిక స్థాయి కన్నా తగ్గకూడదు అని ప్రసాద్ ల్యాబ్లో ప్రెస్ మీట్ పెట్టడం, అలాగే రమేష్ ప్రసాద్ గారు ఆయన పూర్తి సహకారం ఇస్తానంటూ ఆ థియేటర్, ఎందుకంటే బిగ్ స్క్రీన్లో ఐమాక్స్ బిగ్ స్క్రీన్లో ఈ సినిమా అనేది అవకాశం ఆయన ఇవ్వకపోతే మనం వేయలేం.
హ్మ్. అవునవును.
అందుకే ఆయన ప్రత్యేకంగా మరొకసారి కృతజ్ఞతలు మీ ద్వారా చెప్తున్నా.
ఎందుకంటే ఎల్వి ప్రసాద్ గారికి మన దేశం అవకాశం ఇచ్చింది ఎన్టీ రామారావు గారికి ఎల్వి ప్రసాద్ గారు.
ఎల్వి ప్రసాద్ గారు, అవును.
నేను అదే చెప్తాను సార్, రామారావు గారి అభిమానిగా మీ దగ్గరికి వచ్చాను, నాన్నగారు ఎల్వి ప్రసాద్ గారు ఎన్టీ రామారావు గారికి అవకాశం ఇచ్చారు మన దేశం, అట్లాగే ఈ సినిమా బిగ్ స్క్రీన్లో చూసే అవకాశం మీరు ఇవ్వాలి. పైగా మీకు ఎన్టీ రామారావు గారికి ఒక అనుబంధం ఉంది, మీరు ప్రసాద్ గారి పక్కనే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఉంటుంది, అలాగే తర్వాత రామారావు ఘాట్ పక్కన ప్రసాద్ ఐమాక్స్ ఉంటుంది.
ఉంది, అవును.
ఇలాంటి అనుబంధం ఎవ్వరికీ లేనిదండి అని చెప్పేసి నాకు తెలిసిన వాస్తవాన్ని చెప్తే ఆయన చాలా సంతోషంగా పూర్తిగా సహకరించారు.